Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను మీ ప్రసాద్. మాజీ మహిళా మంత్రి రోజానంట కాస్త పట్టించుకోండి. విషయం ఏంటంటే, మాజీ మంత్రిగా పనిచేసినటువంటి రోజా గారు, ఆవిడ పదే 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 kutami prabhutvam అధికారంలోకి వచ్చిన తర్వాత విపరీతంగా విమర్శలు చేస్తూ ఉన్నారు. సరే, తప్పేం కాదు విమర్శలు చేయటంలో, కానీ ఆ విమర్శలు చేసేటప్పుడు ఎట్లా ఉండాలి అని అంటే, గతంలో వాళ్ళు అటువంటి చర్యలు ఎప్పుడు పాల్పడకుండా ఉన్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళు అటువంటి విమర్శలు చేయడానికి అర్హులవుతారు. వైసీపీలోని ఏ ఒక్క నాయకులైనా సరే ఆ పార్టీ తరఫున మాట్లాడుతున్నారు కాబట్టి ఆ పార్టీ వాళ్ళకి ఏదైనా సరే kutami ప్రభుత్వంలో ఇదిగో ఈ తప్పు మీరు చేస్తున్నారు, ఇలా తప్పు చెయ్యకూడదు అని అనే నైతిక హక్కు వాళ్ళకేమైనా ఉంటుందా? ఉంటే ఖచ్చితంగా మీరు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నిజంగా ఏదైనా కానీ అది అవినీతి మీద కావచ్చు, అక్రమాల మీద కావచ్చు, దాడుల మీద కావచ్చు, పరిపాలన తీరుపైన కావచ్చు, దేని మీదైనా సరే వాళ్ళు ప్రశ్నించడానికి హక్కు ఉందా లేదా అని మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక రోజా గారు పదే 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 మాట్లాడుతున్నది ఏంటి అంటే, ఇదిగో kutami ప్రభుత్వం అలా చేస్తుంది, ఇదిగో kutami ప్రభుత్వం ఇలా చేస్తుంది అని చెప్పేసి అంటారు. సరే, అసలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏం చేశారు ఏంటి అని పదే పదే మనం ప్రస్తావించుకోవాల్సిన అవసరం లేదు. కానీ నిన్న ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ సారాంశం ఏంటి అంటే, తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఆవిడ చేసిన ట్వీట్ అన్నమాట. అసలు తిరుమల తిరుపతి దేవస్థానం పైన వైసీపీ వాళ్ళకి మాట్లాడే నైతిక హక్కు ఉంటుందా ఉండదా? మరి ఇదే రోజా గారు ఏం చేశారు అనే దానికంటే ముందుగా ఆవిడ ట్వీట్ ఏంటి అనేది చూద్దాం. kutami ప్రభుత్వంలో మనుషులకే కాదు, చివరికి ఆ దేవదేవుడికి కూడా నిధులు లేకుండా పోతుంది. సాంప్రదాయ ప్రకారం భగవంతుడికి విశ్రాంతి సమయం కేటాయించాలి. అది భగవంతుడి కోసమే కాకుండా మన కోసము సాంప్రదాయాలను పాటిస్తే భగవంతుడు మనల్ని చల్లగా చూస్తాడు. భగవంతుడు ఏం చేస్తే చల్లగా చూస్తాడు అని రోజా గారు చెప్తున్నారు. వైఎస్ జగనన్న పాలనలో రోజుకు 1,00,000 మందికి పైగా భక్తులకు దర్శన భాగ్యం ఉండేది. కానీ ఇప్పుడు స్వామికి నిద్ర లేకుండా చేస్తూ భక్తుల సంఖ్యను తగ్గిస్తున్నారు. దర్శనాల సంఖ్య 60,000 చుట్టూ పరిమితం చేస్తూ రోజుకు 7 నుంచి 10,000 బ్రేక్ దర్శనాలకు ప్రాధాన్యత ఇస్తున్నారు.
దీంతో సామాన్య భక్తులకు స్వామి దర్శనం మరింత దూరం అవుతుంది. సిఫారసు లేఖలకు ప్రాధాన్యత ఇచ్చి డబ్బు ఉన్న వారికే దర్శన అవకాశం కల్పిస్తున్నారు. ఇదేనా కూటమి సనాతన ధర్మం? ఇదేనా చంద్రబాబు గారి నమూనా ప్రక్షాళన? భగవంతుడు అన్నీ గమనిస్తున్నాడు. ఇది మరి ఆవిడ చేసిన ట్వీటు. అసలు ఆవిడ బాధ ఏంటో కొంచెం kutami prabhutvam పెద్దలు కూడా పట్టించుకోవాలి. ఎందుకంటే పదే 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 ఆవిడ అనేక రకాలుగా విమర్శలు చేస్తూ ఉన్నారు. సరే, కొంచెం ఆవిడ మాటలు పట్టించుకొని అసలు ఏం చేయాలో ఏంటో ఒకసారి చూడండి. ఎందుకంటున్నానంటే రోజా గారు మంత్రిగా చేసిన సమయంలో ఇదే తిరుపతికి సంబంధించి దేవస్థానానికి భక్తుల్ని అసలు ఎంతెంత మందిని తీసుకెళ్లేవాళ్ళు, దానిపైన అనేక రకాలైన ఆరోపణలు ఉన్నాయిగా. ఏం చేశారు ఏంటి, దర్శనార్థం వాళ్ళ దగ్గర కొంత డబ్బులు వసూలు చేశారు అని చెప్పేసి, సో అందు గురించి ఎప్పటికప్పుడు 100 మందిని దాకా తీసుకెళ్ళిపోవడం, దర్శనాలు చేపెట్టి ఇదంతా జరుగుతుంది. ఇక్కడ కూటమి ప్రభుత్వంలో దర్శనాలు కొంతమందికే చేపిస్తున్నారు, అది కూడా అంత డబ్బుమయం అంటున్నారు. కావాలంటే రోజా గారిని వాళ్ళ వైసీపీకి సంబంధించిన కార్యకర్తలు ఉన్నారు కదా, ఒక నియోజకవర్గం పేరు చెప్తాను, ఆ నియోజకవర్గంలో అసలు ఏం జరుగుతుందో తెలుసుకోమనండి స్వామివారి దర్శనానికి. మంగళగిరి నియోజకవర్గం, నారా లోకేష్ గారు ఎమ్మెల్యే కదా అక్కడ. సో ఆ నియోజకవర్గంలో వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలి అంటే, తిరుమల వెళ్ళాలి అని అంటే ఎవరైనా సరే అక్కడ స్థానికులు ఏం చేయాలో, ఏ ప్రాసెస్ ఫాలో అయితే వాళ్ళు దర్శనం చేసుకుంటున్నారో, అసలు వాళ్ళకి గత ప్రభుత్వ హయాంలో ఎంతమంది మంగళగిరి నుంచి వెళ్ళి దర్శనం చేసుకున్నారో. నేను ఎందుకు చెప్తున్నానంటే నారా లోకేష్ గారిని ఉద్దేశించో లేదా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించో పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించో మాట్లాడుతున్నారు కదా. నారా లోకేష్ గారు ఒక ఇనిషియేటివ్ స్టెప్ తీసుకున్నారు మంగళగిరికి సంబంధించి. సో మంగళగిరి స్థానికులు అంటే ఆ నియోజకవర్గ పరిధిలో ఉన్న ఎవరైనా సరే ఒక దానికి పార్టీ కార్యాలయం దగ్గరికి వెళ్ళి, ఇదిగో మేము తిరుమల వెళ్ళాలి అని అంటే వాళ్ళు ఏ కమ్యూనిటీ అయినా పర్వాలేదు, వాళ్ళ ఆర్థిక స్థితిగతులు చూడట్లేదు, జస్ట్ వాళ్ళ రెసిడెన్షియల్ ప్రూఫ్ ఒకటి చూపిస్తే అక్కడ దర్శనం చేపిస్తున్నారు తిరుమలలో. నారా లోకేష్ గారు తీసుకున్న ఇనిషియేటివ్ స్టెప్ అది. సో ఇప్పుడు మరి డబ్బుల కోసం లేకపోతే అవినీతి చేయటానికో వీళ్ళు చేస్తున్నారని చెప్పేసి అంటే ఎట్లాగా? ఎందుకంటే మంచిని మంచిగానే చెప్పాలి, తప్పు జరిగితే తప్పుగానే మనం ఐడెంటిఫై చేసి దాన్ని చూపించాలి ప్రజలకి. సో ఇప్పుడు రోజా గారు ఆవిడ మంత్రిగా చేసిన సమయంలో ఏం చేశారు ఏంటి? ఇప్పుడు మనం ప్రధానంగా ఆవిడ పర్యాటక శాఖకు సంబంధించిన దాంట్లో మరి అవినీతి జరిగింది అని చెప్పేసి, అలాగే క్రీడా శాఖకు సంబంధించి ఒకటి, ఈ పర్యాటక శాఖకు సంబంధించి రిషికొండ, అందులో అవినీతిమయం. దాని తర్వాత ఏదైతే ఆడుదాం ఆంధ్ర అనే దాంట్లో సుమారుగా 100 కోట్ల రూపాయల వరకు కుంభకోణం జరిగింది అని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి ఆవిడ పైన. సో దానికి సంబంధించి ఆ కేసు ముందుకు ఎందుకు వెళ్ళట్లేదో ఏంటో, కూటమి ప్రభుత్వం ఒకవేళ మహిళ అని చెప్పేసి వెనకడుగు వేస్తున్నారు అనే కొంత ఈ స్పెక్యులేషన్స్ కూడా ఉన్నాయి.
అయితే ఇప్పుడు రోజా గారు నాకు తెలిసి ఆవిడికి ఒక టార్గెటెడ్గా ఏదైనా సరే మాట్లాడాలి అంటే ఎప్పుడు మనం లైమ్ లైట్లో ఉండాలి, ప్రజలకు దగ్గరగా ఉండాలి, ఏదో ఒకటి ఒక ఎలిగేషను ఇంకోటో ఇంకోటో చేసి మనం నిత్యం వార్తల్లో ఉండాలి అనే ఉద్దేశంతో ఉంటున్నారా? లేదు ఇప్పుడు చాలామంది మరి ఆ మాట్లాడిన తీరుకి ఆ నోటి దోలకని చెప్పండి, ఇప్పుడు జైలు పాలైపోయి ఉన్నారు కదా, వాళ్ళపైన కొంత సింపతి వచ్చిందనే ఫీలింగ్లో ఈవిడుండి, అఫ్కోర్స్ నేనేం తక్కువ మాట్లాడాను, నేను బాగానే మాట్లాడాను కదా, చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, లోకేష్ గారిని ఉద్దేశించి, పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి అయితే మరీను సో ఏదో గాడిదకు వచ్చినట్టుగా వచ్చినాయి అని చెప్పేసి అన్నారు. మరి ఈవిడ వయసు ఎంతో, మరి జగన్మోహన్ రెడ్డి గారి వయసు ఎంతో, పవన్ కళ్యాణ్ గారి గురించి అయితే మాట్లాడారు. ఇది 1-2 సంవత్సరాలు తేడానే, పెద్ద తేడా ఏమి ఉండదు వీళ్ళందరికీ. మరి ఎంతలోనే గాడిదలు అది ఇది అని చెప్పేసి ఆవిడ ఎందుకు మాట్లాడారు అర్థం కావట్లా. సరే, ఒక మంత్రిగా ఉండి ఆవిడ అలా మాట్లాడారు అని అంటే మరి అప్పుడు లేనిది ఈ మహిళా కోట లేకపోతే ఆ కోట ఈ కోట అనేది తిడతానికి మాత్రం వర్తిస్తాం. తిడతానికి బ్రహ్మాండంగా అవన్నీ పనిచేస్తాయి. ఏదైనా కేసులు పెడితే మాత్రం మహిళలు అనే కోట వచ్చేస్తుంది. సో ఆవిడ మరి ఈ అవినీతి ఆరోపణలకు సంబంధించి ఇప్పుడు వచ్చినాయి కాబట్టి ఒకవేళ ఈవిడ పైన కూడా టార్గెట్ చేసి ఏమైనా అంటే టార్గెటెడ్గా కావచ్చు, అవినీతి పరంగా కావచ్చు, ఆవిడని కనుక అరెస్ట్ చేస్తే సో మనకు కూడా కొంత సానుభూతి వస్తుంది, నెక్స్ట్ ఎలక్షన్స్లో ఉపయోగపడుతుంది అనే ఉద్దేశం పైన ఆవిడని ఫోకస్ చేయాలి అని కావాలని ఈ విధంగా ట్వీట్లు చేయటం కానీ లేదా ప్రెస్ మీట్లు పెట్టి విమర్శలు చేయటం కానీ చేసే ప్రయత్నాల్లో ఇది ఒక వ్యూహం అనుకోవాలా? లేదు ఒక అటెన్షన్. ఎప్పుడు అప్పుడు పార్టీ వాయిస్ వినిపించడానికి వైసీపీలో పెద్దగా ఎవరు లేరు. ఒక ప్రక్కన వినిపిస్తే మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు, మరో ప్రక్కన ఇటు రోజా గారు. సో ఒకరికొకరికి సంబంధం లేదు, కమ్యూనిటీ పరంగా కావచ్చు, ఏరియా పరంగా కావచ్చు, జిల్లాల పరంగా కావచ్చు. సో ఎలా చూసినా ఇది లేదు. సో కొంచెం మనం ఉనికిని కాపాడుకోవాలి పార్టీలో, ఇదే మంచి సమయం. ఈ క్లిష్ట సమయాల్లో కొంచెం గట్టిగా వాయిస్ వినిపిస్తే జగనన్న దృష్టిలో పడతాం. ఒకవేళ ఏదైనా 2029లో లేదా 2034లో ఎన్నికలు వస్తే అప్పుడు మనకు అధికారం వస్తే బ్రహ్మాండంగా మీ వాయిస్ బాగా వినిపించారని పెద్దపీట వేస్తారనే ఉద్దేశంతో చెప్పారు. తప్పులేదు, ఎవరైనా సరే ఇవన్నీ రాజకీయ నాయకులుగా వ్యూహాలు రచించుకోవచ్చు. కానీ ఈ చేసే ఆరోపణల్లో ఏదైతే kutami prabhutvanlo ఈ విధంగా చేశారో ఆ విధంగా చేశారో అని అంటే వీళ్ళ ప్రభుత్వ హయాంలో ఏ విధంగా జరిగింది, ఇదే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఏ విధంగా జరిగిందట, అంతా కూడా బ్రహ్మాండంగా జరిగింది, ఇన్ని లక్షల మంది ఇంత దర్శనాలు చేసుకున్నారని చెప్పేసి అన్నారు. అట్లాగే స్వామివారి ప్రసాదానికి సంబంధించి మరి అడల్ట్రేషన్ జరిగింది అని చెప్పేసి కూడా తేల్చారు కదా. అది సుప్రీంకోర్టు ఒక కమిటీ వేసి మరి, ఎందుకంటే చాలా సెన్సిటివ్ మ్యాటర్ కాబట్టి వేసింది, దానిలో కల్తీ జరిగిన మాట వాస్తవమే అని చెప్పేసి అన్నది. ఆ తర్వాత ఎవరెవరైతే ఈ యొక్క నెయ్యి సరఫరా చేశారో ఆ కంపెనీలు ఏఆర్ డైరీస్ అనుకుంటారు, సో వాళ్ళకే లేదా కెపాసిటీ, కానీ వాళ్ళు వేరే వాళ్ళ దగ్గర, సో ఏ విధంగా వాళ్ళకి అసలు ఎట్లా ఇచ్చారు ఏంటి అనేది అన్ని బట్టబయలైనాయి కదా. సో అంతకంటే దారుణం దరిద్రం ఎప్పుడైనా ఉందా తిరుమల తిరుపతి దేవస్థానం చరిత్రలో? మరి దాని గురించి ఎందుకు ఏం మాట్లాడట్లా? అట్లాగే అక్కడ భూములకి సంబంధించి TTD ఉద్యోగస్తులకి భూములు ఇప్పించి వాళ్ళకి ఇల్లు కట్టిస్తానని చెప్పేసి అందులో కుంభకోణాలు జరిగినాయి అని చెప్పేసి అన్నారు. సో వడపాలపేట ఏదో సంథింగ్, వడమాలపేట ఏదో ఉంది ఆ ప్రాంతం, అది కూడా నాకు కూడా పంపించారు. సో ఆ విధంగా దీనిపైన మనం ఒక వీడియో కూడా చేసాం. సో వడమాలపేట అనమాట, బహుశా సబ్జెక్ట్ కరెక్షన్. సో అక్కడ కొంతమంది ఉద్యోగస్తులకి, అలాగే రిటైర్డ్ ఉద్యోగస్తులకి అది ఇప్పిస్తాను ఇది ఇప్పిస్తానని చెప్పేసి అది మోసం చేశారని చెప్పేసి అది అవినీతి అక్రమాలు వాటికి సంబంధించిన అంశాలు ఉన్నాయి. సో మరి ఇవన్నీ పట్టించుకోవాలి, నన్ను కూడా ఒకసారి అరెస్ట్ చేస్తే బాగుంటుంది, మంచి హైప్ వస్తుంది అనే ఉద్దేశం. ఎందుకంటే ఈవిడ కొంచెం వాయిస్ ఉన్న మనిషే కాబట్టి కొంచెం గట్టిగా మనం పబ్లిసిటీ చేసుకోవచ్చు అనే ఉద్దేశంలో మాట్లాడుతున్నారా. సరే, ఏది ఏమైనా కానీ ఇక్కడ ఆవిడ చేసిన ట్వీట్ అయితే మాత్రం ఒక సెన్సేషన్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే చాలా గట్స్ ఉండాలి అట్లాంటివి చేయాలి అంటే. వాళ్ళు చేసిన తప్పులే వాటి గురించి ఇప్పుడు ప్రభుత్వం చేస్తుంది అని చేయాలి అన్న, ట్వీట్ చేయాలి అన్న, కామెంట్ చేయాలి అన్న గట్స్ ఉండాలి. ఆ గట్స్ వైసీపీ వాళ్ళకే బ్రహ్మాండంగా ఉంటాయి, ఇబ్బంది ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి కింది స్థాయి నాయకుల వరకు, ఆ కార్యకర్తల వరకు అదే పరిస్థితి ఉంది. సరే, మొత్తం మీద రోజా గారి బాధ ఏంటో, మరి ఆవిడ ఆ ట్వీట్ల గురించి ఆవిడ ఇబ్బందులు ఏంటో ఒకసారి కూటమి ప్రభుత్వ పెద్దలైనా సరే పట్టించుకుంటే బాగుంటుంది అని చెప్పేసి అయితే చాలా మంది అభిప్రాయపడతారు. మరి చూద్దాం, కూటమిలోని పెద్దలు రోజా గారిని పట్టించుకుంటారా లేదా విస్మరిస్తారా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా రోజానంట కాస్త పట్టించుకోండి, ఆవిడ ట్వీట్లు చేస్తున్నారు, ఏదో తప్పులు జరుగుతున్నాయి ఆ మాటలు అంటే మీరు ఒకసారి గమనించి మరి దానికి తగినట్టుగా చర్యలు తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి అనే దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాయం ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.